మీద క్రిస్పీగా లోపల మెత్తగా మినపగారెలు ఎంత రుచిగా ఉంటాయో అంత రుచిగా ఉంటాయి ఈ అలసందల గారెలు. ఎంతో Protein-rich అయిన ఈ క్రిస్పీ బొబ్బర్ల గారెలని చేసేద్దామా? హాయ్ అండి, welcome to my channel cook with Swetha Ashwin. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రాసెస్లోకి వెళ్తే ఒక బౌల్లో నేను 2 కప్పుల బొబ్బర్లను తీసుకుంటున్నాను. వీటిని 1 నుంచి 2 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడగాలి. కడిగిన ఈ బొబ్బర్లని నేను ఓవర్ నైట్ నానబెట్టుకుంటున్నాను. ఇవి మునిగేంత వాటర్ వేసి మూత పెట్టేసి నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ కుదరకపోతే కనీసం ఒక 5 నుంచి 6 గంటల సేపైనా నానేలాగా చూసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వీటిని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అయితే మీకు బొబ్బర్లు పంటి కింద నమలేటప్పుడు తగలాలనుకుంటే దీన్ని కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోండి. నేను మాత్రం మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ బొబ్బర్లని మిక్సీ జార్లో వేసుకొని వీటితో పాటు ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి, కొంచెం అల్లము ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని దీన్ని మెత్తగా ఇలా కనిపించిన విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న బొబ్బర్ల మిక్స్ని ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. అలాగే మిగతా బొబ్బర్లను కూడా ఇదే మాదిరిగా మిక్సీ పట్టేసుకొని ఈ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో వేయడానికి నేను కొన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకుంటున్నాను. దీనికోసం ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 5 నుంచి 6 కరివేపాకు రెమ్మలు, ఒక 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక పెద్ద కొత్తిమీర కట్టని యూస్ చేస్తున్నాను. ఉల్లిపాయలని శుభ్రంగా కడిగి, అలాగే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి ఇలా కనిపించిన విధంగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న వీటిని మనము బొబ్బర్లో మిక్స్లో వేసుకొని మంచిగా కలపాలి. వాటికంటే ముందు ఒక స్పూను జీలకర్ర, అలాగే ముందు ఉప్పు తక్కువ వేసుకున్నాను కాబట్టి రుచి చూసుకొని రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఈ బొబ్బర్ల మిక్స్లో ఇవన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కనిపించిన విధంగా ఉల్లిపాయలు మనము ఇలా నలుపుతూ ఉల్లిపాయలు కూడా మంచిగా మొత్తం పిండి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మీకు ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు ఎంత ఎక్కువ వేయాలనుకుంటే అంత ఎక్కువ వేయండి. మీరు ఎంత వేస్తే అంత రుచిగా వస్తాయి ఈ గారెలు అండ్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. స్పైసీగా వద్దనుకునే వాళ్ళు కూడా పచ్చిమిర్చి తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఒక అరిటాకు పైన కానీ, పనసాకు కానీ, మిల్క్ ప్యాకెట్ కానీ ఇలా వాటర్ అద్దుకొని మీకు కావాల్సినంత పిండి తీసుకొని ఇలా గారెల మాదిరి నొక్కి ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. అయితే ఇవి ఫ్రై చేసే ముందు కడాయిలో ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ అవ్వకుండా చూసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకోండి, లేకుంటే మీద మొత్తం కాలి లోపల పచ్చి పచ్చిగా అలాగే ఉంటుంది. సో ఆయిల్ హీట్ చూసుకొని గారెల్ని వేయించుకోండి.
ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే మన వేడి వేడి బొబ్బర్ల గారెలు రెడీ అయిపోయినట్టే. మిగతావి కూడా ఇలా గారెల్లాగా చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఎప్పుడు మినపగారెలే కాకుండా పిల్లలకి ఏదన్నా డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే క్రిస్పీగా ఇలా బొబ్బర్ల గారెలని ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. అండ్ పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వేడి వేడి గారెలు చట్నీలోనైనా లేదా వెల్లుల్లి కారంలో కాస్త నెయ్యి తగిలించి తింటే అబ్బో అదిరిపోతుంది. ఒకసారి ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching.